బ్యాడ్మింటన్లో స్టార్ క్రీడాకారిణిగా రాణించిన గుత్తా జ్వాల హీరోయిన్ నితిన్ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లో కనిపించిన విషయం తెలిసిందే. గుండెజారి గల్లంతైందే సినిమాలో ఈ స్పెషల్ సాంగ్ తాను చేయడానికి కారణమేంటో తాజాగా ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తెలిపారు. నితిన్ హీరోగా, నిత్యా మీనన్ హీరోయిన్గా విజయ్ కుమార్ కొండా దర్శకత్వంలో వచ్చిన సినిమా గుండెజారి గల్లంతైందే. 2013లో రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయిన విషయం తెలిసిందే. ఆల్రెడీ నితిన్ నిత్యా కలిసి చేసిన ఇష్క్ మూవీ మంచి హిట్ అవ్వడం, అదే హీరోయిన్ కాంబినేషన్లో వచ్చిన గుండెజారి గల్లంతైందే కూడా హిట్ అవడంతో Nitin Nithya super hit pair అనేశారు audience. ఈ సినిమాలో ఇండియన్ బ్యాడ్మింటన్ స్టార్ గుత్తా జ్వాల ఓ స్పెషల్ సాంగ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా కంటే ముందు కూడా తనకు చాలా సినిమాల ఆఫర్లు వచ్చినట్లు ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో గుత్తా జ్వాల ఈ విషయాన్ని వెల్లడించారు. నితిన్ కోసం ఆయన పట్టుబడ్డం వల్లే ఆ సాంగ్ చేశానని తెలిపారు. బ్యాడ్మింటన్లో రాణిస్తుండగా ఆ తర్వాత కూడా తనకు సినిమాల అవకాశాలు వచ్చాయని చెప్పారు. అయితే తనకు సినిమాలపై ఆసక్తి లేదని సున్నితంగా తిరస్కరించారని వివరించారు. ఇండస్ట్రీలో తనకెంతో మంది ఫ్రెండ్స్ ఉన్నారని, ఇండస్ట్రీలో ఉంటే ఎలా ఉండాలో వారిని చూస్తే అర్థమవుతుందని, తాను వారిలా ఉండలేనని, సినిమాల్లో ఉండాలంటే మనం ఎంతో మారాలని, సిగ్గుపడకుండా ప్రతి విషయంలో అండర్స్టాండ్ అవుతూ ఉండాలని, తన భర్త విష్ణు విశాల్ కూడా సినిమాల్లో ఉన్నారని చెప్పిన జ్వాల, ఫిలిం ఇండస్ట్రీలో ఉండేవారికి 24 గంటలు ఏదో ఒక పని ఉంటుంది, కానీ స్పోర్ట్స్ పర్సనల్స్కు అలా కాదని, 10 గంటలు ప్రాక్టీస్ చేస్తే తర్వాత రెస్ట్ తీసుకోవచ్చని చెప్పుకొచ్చారు. హీరో నితిన్ తనకు మంచి స్నేహితుడని, ఓసారి పార్టీ జరుగుతుండగా తన సినిమాలో సాంగ్ చేయాలని కోరారన్నారు. పార్టీ ముగిశాక ఆ విషయమే మర్చిపోయానని తెలిపారు. అయితే 3 నెలల తర్వాత నితిన్ తన దగ్గరకు మళ్లీ ఆ సాంగ్ ప్రస్తావన తీసుకొచ్చాడని, సాంగ్ ఫైనల్ అయిందని, చిత్రీకరణ తర్వాత ప్రారంభిస్తాం, రెడీగా ఉండాలని చెప్పామన్నారు. అప్పుడు నేను చేయలేనని చెప్తే నితిన్ ఒప్పుకోలేదని, సాంగ్లో తాను ఉండాల్సిందేనని పట్టుబట్టాడని తెలిపారు. తాను ఆ సాంగ్లో కనిపించడం వల్ల నేషనల్ మీడియాలో ఆ సినిమా గురించి ఆర్టికల్స్ వచ్చాయని, సినిమాకు మంచి ప్రచారం జరిగిందని గుత్తా జ్వాల చెప్పారు.